ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలపైన చాలా సుదీర్ఘంగా డిస్కస్ చేశాం. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరితంగా వ్యవహరిస్తూ ప్రజలకి అవసరమైన, ప్రజలకి శాశ్వతంగా ప్రయోజనాలు ఇచ్చే కార్యక్రమాలు ఏవైతే ఆయన చేపట్టారో వాటన్నిటినీ కూడా నామరూపాలు లేకుండా చేయాలనే చంద్రబాబు నాయుడు ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండించాం. ప్రధానంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదిహేడు జగన్ గారి హయాంలో నిర్మాణం చేస్తే ఇప్పుడు వాటిని ప్రైవేటు పరం చేయాలని చెప్పి చంద్రబాబు చూడడం అనేది ఒక దుర్మార్గ చర్యగా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. దీనికి సంబంధించి రాజీ లేని పోరాటం చేయాలని ఇప్పటికే మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మేరకు వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విశాఖ జిల్లాలోని నర్సీపట్నం మెడికల్ కాలేజీ నిర్మాణంలో సగంలో ఆపేసిన ఆ కాలేజీ నిర్మాణాన్ని చూడడానికి, అదేవిధంగా వీరి చర్యల్ని ఎండగట్టడానికి వస్తూ ఉన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన కార్యక్రమం ఖరారైంది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో వారు మెడికల్ కాలేజీకి వెళ్ళి అక్కడ పరిస్థితులను పరిశీలించి అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఈ కార్యక్రమానికి అన్ని వర్గాలు సహకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో విద్యా వైద్యాన్ని రెండు కళ్ళుగా చూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కార్యక్రమంతో స్కూల్స్ బాగు చేయడం దగ్గర మొదలుపెట్టి స్కూల్స్లో వినూత్నమైన మౌలిక వసతులతో సైతం అన్నింటినీ తీసుకొచ్చి ఇంటర్నేషనల్ స్థాయిలో కోర్సుల్ని ప్రవేశపెట్టి వీటిని బాగు చేస్తే వాటిని నాశనం చేసి ఇటు ప్రభుత్వ రంగ వైద్య వ్యవస్థను కూడా నాశనం చేసిన ఈ చంద్రబాబు నాయుడు గారి వైఖరిని అన్ని వర్గాలు కూడా ఖండించాలని మేము కోరుతూ ఉన్నాం. దీనికి సంబంధించి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద వ్యతిరేకంగా ఈ సమావేశం తీర్మానం చేసింది. జగన్ గారు ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా మద్దతిచ్చి దానిలో పాల్గొనాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాటం చేసి తీసుకొచ్చిన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఇవాళ దశల వారీగా ప్రైవేటీకరించడం కోసం అమ్మేయడానికి ఈ కూటమి ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. కేంద్రం తన చర్యల ద్వారా ఈ కర్మాగారాన్ని మేము ఇంత ముందే డిజిన్వెస్ట్మెంట్లో భాగంగా మేము తీసేస్తాం, ప్రభుత్వ రంగం నుంచి తొలగిస్తామని చెప్పి చెప్పి దానికి అనుగుణంగా అడుగులు వేస్తున్నా కూడా చంద్రబాబు కానీ ఆయన పార్ట్నర్లు కానీ ఇవాళ అబద్ధాలు చెబుతూ ఇంకా ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా విభాగాల్ని ప్రైవేటు పరం చేసినప్పటికీ ఈ ఇదేదైతే విశాఖ ఉక్కు ఉందో దీన్ని ప్రైవేటు పరం కావడం లేదు, ప్రభుత్వమే నడుపుతుందని పచ్చి అబద్ధాలు చెప్తూ ఉన్నారు. దీనిపైన కూడా విశాఖ ఉక్కుకు సంబంధించి కేంద్రం విస్పష్టమైన ప్రకటన చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలని చెప్పి ఈ సమావేశం డిమాండ్ చేసింది. ఎందుకంటే మూడు పార్టీలు అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి ప్రస్తుతం ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నాయి. ఇక్కడ అక్కడ కూడా వీళ్లే అధికారం చలాయిస్తున్నారు కనుక నిజంగా చంద్రబాబు నాయుడు చేతిలో చక్రం ఉందని ఆయనే చెప్పుకుంటా ఉన్నాడు కనుక ఖచ్చితంగా దీన్ని ఆపించగలిగిన కెపాసిటీ ఆయనకు ఉందో లేదో నిరూపించమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఏదైతే పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ సమీపంలో ఈ బల్క్ డ్రగ్ పార్క్ వస్తుందో దీన్ని మత్స్యకారులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీనివల్ల ఉపాధి అవకాశాలు పోవడంతో పాటు సముద్రంలో ఇంకా వేటాడే పరిస్థితులు ఉండవు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా విషతుల్యం అవుతాయని చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళంతటా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదు, ఖచ్చితంగా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ఈ బల్క్ డ్రగ్ పార్కు అక్కడ పెట్టే విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాల్సిందే, దీని నుంచి విరమించుకోవాలని చెప్పి కూడా వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు తీర్మానం చేశాం. దీంతోపాటు ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఏదో చాలా చాలా అబద్ధాలని ప్రచారంలో తీసుకొచ్చాడు. తానొక్కడే ఉత్తరాంధ్ర ఉద్ధారకుడిని అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నాడు. కానీ నిజానికి చూస్తే గత పదిహేను నెలల్లో కనీసం ఒక్కటంటే ఒక్కటి ఈ ప్రభుత్వం తానంతట తాను చేసిన కార్యక్రమం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఆ రోజు ప్రారంభించిన కార్యక్రమాలకి, ప్రాజెక్టులకి రిబ్బన్ కటింగ్లు చేసుకుంటూ తమకు ప్రచారం చేసుకునే శక్తి ఉంది కాబట్టి, సొంతంగా మీడియా బలం ఉంది కనుక దాంట్లో వాళ్ళు ఏదో గొప్పగా చేసినట్టుగా చెప్పుకుంటూ ఉన్నారు. దీనిలో భాగంగానే ఇవాళ ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు గత పదిహేను నెలల నుంచి పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఒక్క రూపాయి ఎక్కడా ఖర్చు పెట్టిన పాపానికి పోలేదు. ఈ సందర్భంగా ఈ సమావేశంలో సుదీర్ఘంగా ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి డిస్కస్ చేసి ప్రధానంగా నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో స్టార్ట్ చేసిన వంశధార ఇవాళకి కూడా పూర్తికాని పరిస్థితి, దానికి ఒరిస్సాతో ఉన్న ఇబ్బందులు, మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, వాళ్ళ కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ ఇక్కడ ప్రభుత్వాన్ని నడుపుతుంది, ఒరిస్సాలో కూడా ప్రభుత్వాన్ని నడుపుతుంది కనుక రెండు చోట్ల ఈ ప్రభుత్వమే ఉంది కనుక మీరు తెలుగుదేశం పార్టీ తరపున ఈ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నందుకు వాళ్ళని ఒప్పిస్తారో లేకపోతే బెదిరిస్తారో, మీకున్న అన్ని విద్యలు వాడతారో ఖచ్చితంగా వంశధారని ప్రారంభించే విధంగా చేయాలని కూడా డిమాండ్ చేస్తూ, వంశధారని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా జంజావతి ప్రాజెక్టు కూడా అంతర్రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, వాటి మీద కూడా ఇమీడియట్గా దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తూ తీర్మానం చేశాం. ఇంకా ఇదే కాదు, స్థానికంగా అయితే ఎన్నో సమస్యలు. మొన్ననే మీరు చూశారు, విశాఖపట్నంలో చాలా దుర్మార్గంగా చిన్న చిన్న ఉపాధి పనులు చేసుకోవడానికి, లేదంటే వాళ్ళ వాళ్ళని వాళ్ళు పోషించుకోవడానికి, తమ కాళ్ళ మీద నిలబడడానికి వీధి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళని రోడ్డున పడేశారు. కార్పొరేట్ సంస్థలకేమో రూపాయికి ఎకరం ఇచ్చే చంద్రబాబు నాయుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతుకుతున్న వాళ్ళందరినీ కూడా రాత్రికి రాత్రి ఖాళీ చేయించి సుమారు నలభై రెండు వేల యూనిట్లని ఏవైతే వీధి వ్యాపారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ పొట్ట మీద కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. దీన్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇంత దుర్మార్గం ఎక్కడ చూడలే. అదే కాకుండా ఈ హాకర్స్ అందరినీ తీసుకెళ్ళి ఆంధ్ర యూనివర్సిటీ స్థలంలో చూపిస్తాం, అక్కడ మీరందరూ వ్యాపారాలు చేసుకోమని కొత్తగా ఇంకొక ప్రచారం చేస్తా ఉన్నారు. దీన్ని కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మేము ఈ చిరు వ్యాపారుల పక్షాన నిలబడతాం. వాళ్ళ కోసం, వాళ్ళ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం ఖచ్చితంగా వాళ్ళ వెంట నిలబడతామని చెప్పి ఈ సమావేశంలో డిస్కస్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇవాళ భూ కేటాయింపులు చూస్తే ఇంత పచ్చి అబద్ధాల ప్రభుత్వం ఇంకెక్కడ ఉండదు. ఎకరం తొంభై తొమ్మిది పైసలు, విశాఖపట్నంలో ఎకరం తొంభై తొమ్మిది పైసలకి భూములు కేటాయించారు టీసీఎస్ కానీ కాగ్నిజెంట్కి కానీ. ఇవాళ కొన్ని కంపెనీలు, ప్రధానంగా టీసీఎస్ లాంటి కంపెనీలు తమ ఉద్యోగుల్ని కుదిస్తూ ఉన్నారని పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. సుమారు పన్నెండు వేల మంది ఉద్యోగుల్ని ఇక్కడ క్రియేట్ చేస్తా ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని చెప్పిన టీసీఎస్ ఒక పక్క వేరే చోట్ల ఉద్యోగాలు తగ్గిస్తూ ఉంటే మీరు తొంభై తొమ్మిది పైసలకి ఎకరం ఇచ్చి ఇక్కడేదో మేము చాలా ఉద్ధరించబోతున్నామని చెప్పి ఆ లోకేష్ గారు ప్రకటనలు చేస్తూ ఉన్నాడు. మేము అడుగుతున్నాం, దీనికి సంబంధించి నిజానిజాలు చెప్పండి. భూములు కేటాయించడం కాదు, వాటి సద్వినియోగం ఏంటి, ఈ ప్రాంత నిరుద్యోగులకి ఏ విధంగా ఉపయోగపడతారు, వారికి కావలసిన మ్యాన్ పవర్ని స్పెషల్గా మీరు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ చేసి అందిస్తారా, మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి చెప్పమని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా లులుకి, లులు అనే ఒక ప్రైవేట్ సంస్థకి చాలా ఆశ్చర్యం, చాలా కారు చౌకగా ఒక మాల్ కట్టుకోవడానికి భూములు ఇస్తూ ఉన్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇనార్బిట్ మాల్ వచ్చింది ఇక్కడికి. ఆ రోజు పోర్టుకి వందలాది కోట్ల రూపాయలు ఆ భూమి తీసుకున్నందుకు వాళ్ళు చెల్లించి కట్టుకుంటూ ఉంటే ఈయన ఎదిరిచ్చి భూములు దాదాపుగా ఉచితంగా ఇచ్చి ఈ మాల్స్ కట్టించడంలో ఉద్దేశం ఏంటని అడుగుతున్నాం. ఒక పక్క ఈ ప్రభుత్వ వైద్యశాలని, కళాశాలని నడపడానికి డబ్బులు లేవంటూ, నిధులు లేవని చెప్పి, మరోవైపు ఈ రకంగా ప్రైవేటు సంస్థలకి దోచిపెట్టడం ఏంటని అడుగుతున్నాం. ఇది కార్పొరేట్ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇదే రకమైన కార్యక్రమాల్ని చేస్తూ ఉంటారు. ఇటు విద్య, వైద్యం, వ్యవసాయం అన్ని రంగాల్లో కూడా ఇదే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏమన్నా అంటే పీపీపీ మోడల్ అంటున్నారు. పీపీపీ అంటే ప్రజల సొమ్ముని పక్కదారిలో పంచుకోవడం అని చెప్తున్నాం మేము. మీ పంపకాల కోసమే ఈ భూములు కేటాయింపులు అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ గట్టిగా చెప్తూ ఉంది. తక్షణమే వీటన్నిటిని కూడా రివ్యూ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, పబ్లిసిటీ ఏమో పీక్లో ఉంటుంది, అక్కడ పని చూస్తే ఏముండదు. నిన్న ఆటో సోదరులకి ఒక డబ్బులు వేసేయమని చెప్పి ఆటోలో తిరుగుతున్నారు. ఒక ఆటోలో చంద్రబాబు, ఇంకో ఆటోలో లోకేష్ బాబు, ఇంకో ఆటోలో పవన్ కళ్యాణ్ బాబు. అసలు ఇంత పెద్ద ఆటో కార్యక్రమం చేస్తే రవాణా శాఖ మంత్రి ఎక్కడ కనపడ్డు? ఏ కార్యక్రమం చేసినా లోకేష్ ఆ డ్రెస్ వేసుకుని ఆయనే నడుపుతూ ఉన్నాడు. వాళ్ళ విద్యాశాఖ మంత్రికి దీనికి సంబంధం ఏంటి? వాళ్ళ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఏమైపోయాడు? అసలు ఆటోలు ఎన్ని ఆటోలకి ఇవ్వాలి, ఎన్ని ఆటోలకి ఇచ్చారు? మొత్తం రోజు చంద్రబాబు నాయుడు నెలకు ఒక రోజు ఆ పెన్షన్లు ఇవ్వడానికి రావడం ఓ డ్రామా, ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం తప్ప మరొకటి ఏమీ జరగట్లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. ఇదే కాకుండా చాలా అంశాలు ఈరోజు డిస్కస్ చేసాం. ప్రత్యేకించి ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించి ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించి పూర్తిగా నిర్లక్ష్యం జరుగుతోంది. చంద్రబాబు నాయుడు మాటలు తప్ప, కోతలు తప్ప ఏమీ లేదు. విశాఖపట్నంలో భూములు అమ్మడం, అమరావతికి అప్పులు చేసైనా సరే తమ రియల్ ఎస్టేట్ పెంచుకునే కార్యక్రమం ఈ రెండే చేస్తూ ఉన్నాడనే విషయాన్ని చాలా గట్టిగా చెప్తున్నాం. ఇవాళ ఇన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చిన వాడు కనీసం ఒక్క ప్రాజెక్టు కానీ, ఒక్క రోడ్డు కానీ, ఒక్క బ్రిడ్జి కానీ ఈ ప్రాంతానికి మంజూరు చేశారా అని అడుగుతున్నాం. ఇదే కాకుండా ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల మీద నిర్లక్ష్యం అని అంటే అసలు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, తోటపల్లి కానీ ఏ ప్రాజెక్టు వాళ్ళ దృష్టిలో లేదు. ఉన్న ప్రాజెక్టులు దిక్కు లేదు కానీ బనకచర్లని అదని ఇదని పెద్ద పెద్ద ప్రచారం చేసుకునే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
పోనీ ఇవన్నీ చూస్తే ఈయన సొంత మార్కు ఒకటన్నా ఉందంటే సొంత కార్యక్రమం కానీ సొంత పథకం కానీ ఒకటి లేదు, అన్నీ కాపీ కొట్టిన పథకాలే. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారులకి డబ్బులు వేసే కార్యక్రమం చేస్తే, నిన్న ఆయన ఆటో డ్రైవర్లకి బటన్ నొక్కి అసలు అదేదో మొదటిసారి తనే నొక్కినట్టుగా చెప్తా ఉన్నాడు. అంటే ఆ ప్రచారం మాయలో ఎన్నికల ముందు ఎలాగైతే ప్రచారం మాయ చేశారో మళ్ళీ ఇప్పుడు అదే కథ. ఏ రంగం తీసుకున్నా కూడా వాళ్ళ మార్క్ ఏంటి అని అంటే పబ్లిసిటీ తప్ప ఏమీ లేదు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరికి పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారిది హార్డ్ వర్క్ అయితే చంద్రబాబు నాయుడుది show work, only show. Uttarandhra compare చేస్తే బ్యాక్వర్డ్ ఏరియాస్లో అసలు మీరు కనీసం పదిహేను నెలల్లో ఏం చేసామని గుండెల మీద చేసుకుని చెప్పగలుగుతారా అని ఈ పచ్చి అబద్ధాల ప్రభుత్వాన్ని నడుపుతున్న చంద్రబాబు నాయుడిని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఇదే కాకుండా చాలా అంశాలు, ప్రత్యేకించి ఈ ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులోని గిరిజనులకు సంబంధించిన సమస్యల మీద పరిష్కారం చేయడానికి కూడా ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడాలని చెప్పి మా నాయకులు రాజేందర్ గారు, ఇతర పెద్దలందరూ కూడా ప్రతిపాదించారు. ఇవన్నీ కూడా ఈ తీర్మానాలన్నింటినీ మా అధినాయకుడి దృష్టికి తీసుకెళ్ళి ఆ ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మేమందరం కూడా ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. దీంతోపాటు పార్టీ సంస్థాగత నిర్మాణం మీద కూడా ఈరోజు చాలా సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలోని గ్రామ స్థాయి వరకు, వార్డు స్థాయి వరకు కనీసం ఎనిమిది వేల మందిని వివిధ హోదాల్లో ఇవాళ పార్టీ కమిటీల నిర్మాణం జరుగుతూ ఉంది. ఎనిమిది వేలు ఇంచుమించుగా నాయకులు, కార్యకర్తలతో ఒక జగనన్న సైన్యమే ప్రతి నియోజకవర్గంలో రావాల్సిన అవసరం ఉందని భావించి ఈ రోజున ఆ కమిటీలన్నింటినీ కూడా నిర్దిష్ట కాల పరిమితిలో, అంటే నవంబర్ నెలాఖరికల్లా పూర్తి చేయాలని మేమందరం కూడా అనుకోవడం జరిగింది. అన్ని స్థాయిల్లో ఇటు జిల్లా, రాష్ట్ర స్థాయిలో కమిటీలు మొదలుకొని గ్రామ స్థాయి కమిటీల వరకు కూడా, పోలింగ్ బూతుల స్థాయి వరకు కూడా వీటిని సకాలంలో పూర్తి చేయడం కోసం అని చెప్పి ఈరోజు చర్చించాం. మళ్ళీ రెండు మూడు నెలలకు ఒకసారి ప్రతి జిల్లాలోని, ఇప్పుడు ఈసారి విశాఖ జిల్లాలో పెట్టాం, తర్వాత శ్రీకాకుళం, ఇంకొకసారి విజయనగరం, అలాగా ఆరు జిల్లాలు ఉన్నాయి ఉత్తరాంధ్ర పరిధిలో. అన్ని జిల్లాల్లో కూడా మేము ఈ రకంగా ముఖ్యమైన నాయకులతో ఒక సమీక్షా సమావేశం పెట్టుకుని ముందుకెళ్తాం. పెద్దలు చెప్పారు నాయకులు, మా బొత్స గారు ఇంకా అందరూ కూడా మా ఇప్పుడు మాట్లాడతారు. ప్రధానంగా ఏంటంటే గ్రామ స్థాయిలో పేద ప్రజలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కూడా విడిచిపెట్టొద్దు.
మనకది చిన్నగా కనిపించవచ్చు కానీ చాలా ఇంపాక్ట్ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి, వాటిని మాత్రం మీరు విస్మరించొద్దని చెప్పారు. వీటన్నిటినీ కూడా మేము సమీక్షించుకుని ముందుకెళ్తామని చెప్పి చెబుతూ, ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా ఖచ్చితంగా మీరు చేసే తప్పుల్ని నిలదీస్తాం, ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ తరపున నిలదీస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఒక్క నిమిషం సార్.
ఇంపార్టెంట్ కదా.